Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాల్లోకి 17వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక రైతుల ఖాతాల్లోకి ఇప్పటికే పీఎం కిసాన్ 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక దీనితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 7500 రూపాయలను విడుదల చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున జమ అవుతుందని, ఈ డబ్బులు పొందాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా మీరందరూ కూడా ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు జమ అవుతుందని కూడా కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే వెలువడ్డాయన్నమాట. ఇప్పటికే పీఎం కిసాన్ కింద డబ్బులు జమ చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొకసారి రైతులందరికీ కూడా వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయల చొప్పున అయితే విడుదలవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.